రెండవ గదిలో ఆచారాలు నిన్ను బంధించాయి. రెండవ గదిలో కులాలు నిన్ను బంధించాయి. రెండవ గదిలో బంధాలు నిన్ను బంధించాయి. రెండవ గదిలో స్నేహం బంధించింది నిన్ను. రెండవ గదిలో నీ ఉద్యోగం బంధించింది నిన్ను. రెండవ గదిలో నీ వివాహం బంధించింది నిన్ను. రెండవ గదిలోనే సమస్తమైన లోక విషయాలు పాపముతో సహా నిన్ను బంధించి పెట్టాయి అక్కడ. అందుకే పరిశుద్ధాత్మ చెప్తూ ఉన్నాడు, నీకు మూడవ గది యొక్క ప్రత్యక్షత రాలేదు. ఇంకా వర్తమానంలో ఉన్నాం. ఏ రెండవ గది వర్తమానం కాదా? రెండవ గది దేవుని గది కాదా? రెండవ గుడారం దేవుని గుడారం కాదా? రెండవ గుడారంలో దేవుడు లేడా? రెండవ గుడారంలోనే దేవునికి ఆరాధన వెళ్తా ఉంది కదా. రెండవ గుడారంలోనే రొట్టె ఉంది కదా. రెండవ గుడారంలోనే జీవ వృక్షం ఉన్నది కదా. అక్కడ అక్కడ దేవుడు లేదా? అది వర్తమానం కాదా? అది వర్తమానమే. కానీ నీవు వర్తమానంలో లేవు, వర్తమానం నీలో లేదట్టి పరిస్థితిలో రెండవ గదిలో నువ్వు దాక్కొని ఉన్నావు. అక్కడ రెండవ గదిలో ఉన్నంత మాత్రాన నువ్వు అనుకోవద్దు మూడవ గదికి వెళ్ళిపోయాను. నీకు ఇంకా మూడవ గది గురించి తెలీదు. రెండవ గది సమస్తం అనుకుంటూ ఉన్నావు. ఇదే సమస్తం, ఇదే చాలు. లేదా ఇది చాలదు, ఇది సమస్తము కాదు. సమస్తము పరిపూర్ణము లోపలుంది, మూడవ గదిలో ఉంది, రహస్యపు గదిలో ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అనేకమైన విశ్వాసులు రెండవ గదిలోకి రాగానే వారికి ఏదో బాగా జ్ఞానం తెలిసినట్టు, వారికి ఏదో పెద్ద అభిషేకం దిగి వచ్చినట్టుగా, వారికి మేము సేవ చేస్తామని సంఘ కాపరికి విరుద్ధంగా లేచి ఇష్టానుసారంగా సంఘాల పట్ల తిరుగుతూ తిరుగుతూ ఏంటి దారి తిరిగినటువంటి చుక్కల వలె, దారి తప్పి తిరుగుతున్న చుక్కల్లాగా ఇటు చటుపోతూ అటు చటుపోతూ అటు చటుపోతూ ఎవరో ఒకరి చేత అభిషేకం తీసుకొని ఎక్కడో చోట సంఘాన్ని స్థాపించుకొని సంఘ క్రమాన్ని మీరి ఏం జరిగిందో తెలుసా? ఒక దగ్గర రెండవ గదిలో నుంచి ఇంకో దగ్గర రెండవ గదిలోకి వెళ్తూ ఉన్నావు. మూడవ గది గురించి ప్రత్యక్షత నీకు రాలే. నీవు అనుకుంటున్నావు మూడో గదికి వెళ్ళానని, దేవుడు అనుకోవాలి. నువ్వు మూడో గదికి వెళ్ళలే, నువ్వు ఇంకా రెండవ గదిలోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. మూడవ గది గురించిన ప్రత్యక్షత నీకు రాలే. మూడవ గది గురించి ప్రత్యక్షత నీకు వచ్చింటే నీ తండ్రిని విడిచేవాడవే కాదు నువ్వు అసలు. నీ సంఘపు గోడ దాటి బయటకు వెళ్ళవాడేవి కాదు నువ్వు అసలు. ఏమే నీ సేవకుని వదిలి, నీ ఆత్మీయ భర్తను వదిలి నీకు ఇంకా మూడవ గది గురించి ప్రత్యక్షత వచ్చింటే వెళ్ళేవాడవే కాదట్టి పరిస్థితులు. నువ్వు వెళ్ళావంటేనే పరిశుద్ధాత్మ చెప్తూ ఉన్నాడు, ఆ రెండవ గుడారం ఇంకా నిలిచిచుండగా మూడవ గుడారం యొక్క ప్రత్యక్షత నీకు కలగలే.